కొమురవెల్లి మండలంలోని గురవన్నపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు మాక్ పోలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల్లో ఏ విధంగా ఓటింగ్ వేస్తారో కళ్లకు కట్టినట్లు చూపించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు బొజ్జరాజు మాట్లాడుతూ, మాక్ పోలింగ్తో విద్యార్థులకు ఎన్నికలపై అవగాహన కల్పించడంతో పాటు త్వరలో జరగనున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నిరక్షరాస్యులైన వారి తల్లిదండ్రులకు విద్యార్థులు అవగాహన కల్పించేందుకు కొంతమేరకు ఈ కార్యక్రమం తోడ్పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రిటర్నింగ్ అధికారిగా బొజ్జరాజు, అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారిగా చంద్రారెడ్డి, బిఎల్ఓగా తేజస్విని, బందోబస్తు అధికారిగా లోకేష్, ఆశా వర్కర్లు బుడిగే శృతి, కొయ్యడ నిక్షిత, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
గురన్నపేట పాఠశాలలో మాక్ పోలింగ్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. దీనివల్ల విద్యార్థులకు త్వరలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నిరక్షరాస్యులైనటువంటి వారికి ఓటింగ్ అనేటువంటి ఏ విధంగా పాల్గొనాలి, ఓటు యొక్క విలువ ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని విద్యార్థులకు అవగాహన చేయడం జరిగింది. త్వరలో జరిగే ఈ ఎలక్షన్లను విజయవంతం చేయడానికి పిల్లలకు అవేర్నెస్ ఇవ్వడం అనేటువంటి జరిగింది.
వాళ్ళు నలుగురు ఎవరో ఒకరు వచ్చిన తర్వాత.